దీపావళి అంటే ఎక్కడ చూసినా వెలుగుల దర్బార్. సాయంత్రం కాగానే ఇళ్లు దీపాల వెలుగుతో కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాయి. వెలుగులు మనిషిని చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్లే జ్ఞానాన్ని సూచిస్తుంది. దీపాల పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వివిధ రకాల సంప్రదాయాలు, ఆచారాలతో నిండి ఉంది. ఈ దీపాల పండుగలో ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించాలో తెలుసా? హిందూ విశ్వాసం ప్రకారం దీపావళి సందర్భంగా మన ఇళ్లల్లోని వివిధ మూలాల్లో మొత్తం పదమూడు దీపాలను వెలిగించాలి. ఇంతకంటే ఎక్కువ దీపాలు వెలిగిస్తే ఇబ్బంది లేదు. కానీ పదమూడు దీపాలు వెలిగించటం వెనుక ఏదో ప్రయోజనం ఉంది. దీపావళి దీపాలలో దీపాలంకరణ ప్రాముఖ్యత. దుష్టశక్తులు, ప్రతికూల శక్తుల నుండి రక్షణతో పాటు దయ, స్వచ్ఛత చిహ్నం. అగ్ని ఎల్లప్పుడూ స్వచ్ఛతను సూచిస్తుంది. దీపాల జ్వాలలు మనల్ని మంచి ఆదర్శాల వైపు నడిపించే విషయాలను నేర్చుకునే లక్ష్యంతో ఎప్పుడూ పైకి కాలిపోతాయి. మనలో ఉన్న అజ్ఞానంపై జ్ఞానం, చెడుపై ధర్మం విజయాన్ని సూచిస్తుంది. ఇది మంచితనాన్ని, ఆశావాదాన్ని వ్యాప్తి చేస్తుంది. ఇన్ని ప్రతీకాత్మక అర్థాలతో మన జీవితాల్లో విజయాన్ని, సంపదను తీసుకురావాలని భావించి ఇళ్ల ముందు దీపాలను వెలిగిస్తారు. పదమూడు దీపాల అర్థం, ప్రాముఖ్యత. దీపావళి పండుగ సమయంలో మట్టి దీపాలను వెలిగించటం చాలా ప్రత్యేకమైనది. ఈ సమయంలో మొదటి దీపాన్ని ఇంటి వెలుపల లేదా పైకప్పుపై దక్షిణముఖంగా ఉంచాలి. దీనినే యమదీపదానం అంటారు. కుటుంబ సభ్యులను అకాల మరణం నుంచి కాపాడేందుకు వెలిగించే దీపం ఇది. రెండవ దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. శుభం కోసం ఇంటి పూజా మందిరంలో వెలిగించాలి. సంపద, శ్రేయస్సు, విజయం కోసం లక్ష్మీ ఆశీర్వాదాలను కోరటానికి మూడవ దీపాన్ని లక్ష్మీ ముందు వెలిగించాలి. తులసి మొక్క ముందు ఉంచిన నాలుగవ దీపం ఇంట్లో సామరస్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ఇంటి ముఖం ద్వారం ముందు ఐదవ దీపం పెట్టాలి. ఇది మీ ఇంటికి ఆనందాన్ని, ప్రేమను తీసుకురావటాన్ని సూచిస్తుంది. అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు. రావి చెట్టు కింద ఆరవ దీపాన్ని ఆవ నూనెతో వెలిగించటం ఆనవాయితీ. ఇది శని పితృదేవతలకు సంబంధించింది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందాలంటే ఈ దీపాన్ని వెలిగించాలి. మీ ఇంటికి సమీపంలోని ఏదైనా దేవాలయంలో సప్తమ దీపం వెలిగించాలి. ఎనిమిదవ దీపాన్ని ఇంటి చెత్త దగ్గర వెలిగించాలి. తొమ్మిదవ దీపం బాత్రూం వెలుపల ఉంచబడుతుంది. ప్రతి ఇంటి అంతటా శక్తి ఆహ్లాదకరమైన ప్రవాహాన్ని ఉంచుతుంది. రక్షణను సూచించే పదవ దీపం ఇంటిపైన వెలిగించాలి. ఆనందాన్ని పంచటానికి కిటికీ దగ్గర పదకొండవ దీపాన్ని అలంకరించాలి. సంతోషకరమైన మూడ్ కోసం పన్నెండవ దీపం చప్పరము లేదా పైకప్పుపై వెలిగిస్తారు. చివరిగా పదమూడవ దీపం మీ ఇంటి వంటగదికి సమీపంలో ఉండాలి. దీపాలను వెలిగించటం ప్రధాన ప్రయోజనం. వర్షాకాలంలో తేమతో కూడిన సూక్ష్మ క్రిములతో నిండిన గాలి, దీపాల ద్వారా ఉత్పత్తి చేయబడిన వేడి ఇంట్లో గాలిని శుద్ధి చేయటానికి ఏర్పాటు చేస్తుంది. దీపాలను మట్టితో తయారు చేస్తారు కాబట్టి అవి పర్యావరణ అనుకూలమైనవి. అవి ఎటువంటి హానికరమైన అవశేషాలను వదలవు.